చక్కగా కుటుంబాన్ని నడిపించుకుంటూ ఉన్న విధానం బట్టి దేవుని ఎంతగానో ప్రేమిస్తున్నటువంటి లక్ష్మీబాయి గారిని ఈరోజు మనం చూస్తే నన్ను ప్రేమించే వారిని ఆస్తికర్తలుగా చేయుదును. గమనించండి, చాలా కాలం వారు అద్దె గృహాల్లో నివాసం ఉన్నారు. ఇప్పుడు ఈ రోజున దేవుడు ఈ ఆస్తి, ఈ గృహము, ఈ ఐశ్వర్యము దేవుడు ఈ లక్ష్మీబాయి గారికి అనుగ్రహించాడు. దేవుని స్తోత్రం. గమనించండి, దేవుని యొక్క ఆశీర్వాదాలు కంటికి కనబడవు, చెవులకు వినబడవు, మనం అర్థం చేసుకోలేని కార్యాలు దేవుడు చేస్తాడు. ఎప్పుడు చేస్తాడు? నన్ను ప్రేమించే వారిని నేను ప్రేమిస్తాను, నన్ను ప్రేమించే వారికి ఏ, వారిని ఆస్తికర్తలుగా నేను చేస్తానని ఆయన ఇచ్చిన వాగ్దానం ఈ రోజున ఈ గృహప్రవేశం ద్వారా ఈ లక్ష్మీ గారి కుటుంబంలో నెరవేర్చబడింది. దేవుని స్తోత్రం. సామెత గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయంలో దేవుని వాక్యం మనం చూస్తే మనకి మాట ఇలా ఉంది. ఆ ఇరవై నాలుగో అధ్యాయము మూడో వచనంలో జ్ఞానం వల్ల ఇల్లు కట్టబడును, వివేచన వలన అది స్థిరపరచబడును. ఎలాగండి? ఇప్పుడు ఈ గృహం కట్టుకోవడానికి వారికి జ్ఞానం చూడండి, ఇక్కడ ఏం కబోర్డ్ ఉండాలి, ఎగ్జాంపుల్ చెప్తాను. అక్కడ ఏముండాలి, ఆ బెడ్రూమ్లో ఏముండాలి, ఎక్కడ ఏముండాలి, జ్ఞానం వల్ల ఇల్లు కట్టబడును. ఎవరి జ్ఞానం వల్ల? దేవుడు మీకు అనుగ్రహించిన జ్ఞానాన్ని బట్టి తిప్పనాయ్ గారు, లక్ష్మీబాయి గారు, వారి యొక్క బిడ్డలు వారి యొక్క జ్ఞానాన్ని బట్టి ఎక్కడ ఏ వస్తువులు ఉంటే బాగుంటుంది అని ఆలోచించేసి చక్కగా ఇల్లు కట్టుకున్నారు. చూడండి, దీంట్లో నాలుగో వచనం చూస్తే కనుక తెలివి చేత దాని గదులు విలువ గల రమ్యమైన సర్వ సంపదలతో నింపబడును. ఈ గృహంలో ప్రతి వస్తువు విలువ గలది. ఏంటండి, మనం కొనుక్కొని ఇక్కడ అలంకరణ నిమిత్తం చాలా వస్తువులు ఇప్పుడు మనం చేసుకున్న వాటికంటే ఈ గుమ్మాలు ఇంటికి పెట్టిన మరలా ఇంకా ఇందులో పెట్టవలసిన ఫ్రిడ్జ్లు ఉంటాయి, అమ్మా డైనింగ్ టేబుల్స్ ఉంటాయి, ఇంకా సోఫా సెట్లు ఉంటాయి. అంతేకాకుండా మనం బీరువా బట్టలు పెట్టుకోవడానికి, ఓ బీరువా డబ్బులు దాచుకోవడానికి, బీరువా ఓ బంగారు దాచుకోవడానికి, ఇలా విలువైన వస్తువులు కూడా మీ జ్ఞానం వల్ల ఎక్కడ ఎటు పెడితే బాగుంటుంది అని నింపబడతాయి. దేవుని స్తోత్రం. దేవుడు చెప్తున్నాడు, నన్ను ప్రేమించే వారిని నేను ప్రేమిస్తాను, నన్ను ప్రేమించే వారిని ఆస్తికతలు చేస్తాను, మీ జ్ఞానం వల్ల ఇల్లు కట్టబడుతుంది. ఆ ఇంట్లో విలువైన గదులు ఉంటాయి, ఆ ఇంట్లో విలువైన వస్తువులు ఉంటాయి, ఆ ఇంట్లో విలువైన మీరుంటారు. దేవుని స్తోత్రం. మీరందరూ ఎవరండి? ఈ వస్తువుల కంటే, డబ్బు కంటే, బంగారు కంటే విలువైన వారు మీరే. ఎవరండి? ఈ గృహాధిపతులు, గృహ బిడ్డలు, విలువైన వారు. కాబట్టి దేవుడు చెప్తున్న ఈ మాట చూసుకున్నట్లయితే కనుక ఈ చక్కని వాక్యం ఈరోజు చక్కని గృహప్రవేశం జరిగింది. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలందు నడవాలి.
వెయ్యాలండి. ఇది మొదలుకొని ఇంకా అయిపోయింది చక్కగా దేవుడు చేశాడు అనుకుని ఇక్కడతో మనం మనం స్లో అవ్వకూడదు. దేవునికి ఇంకా దేవుని మహిమపరచాలి. ఇంకా దేవుడు మీకు దాచి ఉంచిన ఆ యొక్క ధన నిధులను, మీకు దాచి ఉంచిన ఆశీర్వాదాలు మీరు తీసుకోవాలి. కాబట్టి ఇంకా కొనసాగాలి, దేవునితో మీ యొక్క ప్రయాణం కొనసాగాలి. ఇది మొదలుకొని నిరంతరం నిత్యము ఈ ప్రయాణం ఈ దైవ సేవకులతో దేవుని మందిరంలో కొనసాగాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆ, ముగించబడుతుంది వాక్యం. మనం చదువుకున్నటువంటి వాక్యం బట్టి నూట ఇరవై ఆరు ఒకసారి చూద్దామండి. దాంట్లో నూట ఇరవై తొమ్మిది ఒకసారి చూద్దామండి. నూట ఇరవై చూద్దాం ఒకసారి.